సార్ చెప్పండి సార్.
గంటా గారు
చెప్పండి ఏంటి?
సార్ ఏంటి సార్ టికెట్
ఏం సార్ అది?
బాబు గారితో భేటీలో
మీద బాబు గారితో భేటీ ఏంటి, ఏ అంశాల మీద చర్చించారు?
ఇటు చూడండి.
ఏదైతే నిన్న అనౌన్స్ చేసిన లిస్ట్ ఉందో ఫస్ట్ ఆ లిస్ట్ మీద చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పని చెప్పడం జరిగింది. ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న డిస్టర్బెన్స్లు తప్ప మొత్తం చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉన్నాయి క్యాండిడేట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ విషయం చెప్పడం జరిగింది. అలాగే నా విషయానికి సంబంధించి కూడా ఏదైతే గత కొద్ది రోజులుగా ఈ చీపురుపల్లికి సంబంధించి వస్తున్న వార్తలకు సంబంధించి మా అధ్యక్షుల వారు కూడా చాలా పాజిటివ్గా ఉంది, అది నువ్వు అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది, ఒకసారి ఆలోచించి చెప్పారు.
సత్యాన్న కొంచెం నీ లెఫ్ట్కి. ఓకే చాలు. సత్యాన్ని ఇంకా ముందుకెళ్ళ మాకు. ఓకే రైట్. నాకు
నేనైతే నాకున్న నా ఒపీనియన్ కూడా చెప్పాను. నేను విశాఖపట్నం జిల్లాలో ఉండాలనుకుంటున్నాను, that భీమిలి నుంచి కంటెస్ట్ చేయాలని కూడా అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది.
అరే నా ఏ కెమెరా చూడు,
ఓకే, లీవ్ టు మీ, నేను ఒకసారి ఆలోచించి చీపురుపల్లి భీమిలా నీకు ఏది బాగుంటుందో చూసి డెఫినెట్గా నేను నిర్ణయం తీసుకుంటాను.
క్యాప్ పడిపోయింది.
మళ్ళీ మనం ఒక 2-3 డేస్లో నేను పిలుస్తాను, కలుద్దామని చెప్పడం జరిగింది.
అంటే
భీమిలి
అంటే బలవంతంగా మీరు అక్కడే
సీనియర్స్కి
నా క్యాప్ పడేసావురా,
చేయాలని ఆదేశించినట్టు కొంత ప్రచారం జరుగుతుంది.
అసలు సారు చాలా స్పష్టంగా చెప్పారు, నువ్వు ఎక్కడైనా గెలుస్తాయి అవకాశాలు ఖచ్చితంగా నీకు ఎలక్షన్ తెలుసు, గెలుస్తావు.
క్యాప్ పడేసాడు. కొద్ది వెనక్కి పెట్టు కెమెరా.
పార్టీ ఆలోచనల దృష్ట్యా ఏది బాగుంటుందో నిర్ణయం నాకు వదిలేయి.
ఏ నా క్యాప్ పడిపోయింది కింద
భీమిలి ఒకవేళ చేయాల్సి వస్తే భీమిలి చేద్దు కానీ, లేదంటే చీపురుపల్లి చేయాలి చీపురు చేద్దు కానీ, ఆ నిర్ణయం నాకు వదిలే, నిర్ణయం ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను.
పెట్టు పైన
ఏ విషయం నువ్వు ఆలోచించుకో, మళ్ళీ నేను పిలుస్తాను చెప్తానని చెప్పి.
సార్ చీపురుపల్లి చేయాలి అని బాబు గారు
Right sir, right sir, right
వెనకలాగు.
చెప్తే ఏం చేస్తారు, ఎలా ఉండబోతుంది నిర్ణయం?
sir,
అదే అందుకే ఇప్పుడు ఇంకా ఆయన చెప్పలేదు కదా, ఆయన ఆల్రెడీ సజెస్ట్ చేశారు చీపురుపల్లి అయితే డెఫినెట్గా చాలా బాగా వస్తుంది. మొన్న ఈ వారం రోజుల నుంచి నీ న్యూస్ వచ్చిన తర్వాత చాలా పాజిటివ్గా అన్ని రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి, చాలా బాగుంది, ఖచ్చితంగా 100% గెలుస్తున్నాం అక్కడ మనం, కాబట్టి అదైతే బాగుంటుందని నా ఉద్దేశం. నువ్వు పలానా చోట అంటున్నావు కాబట్టి అది కూడా నేను ఎగ్జామిన్ చేస్తాను, డెఫినెట్గా ఒక 2-3 రోజుల్లో మళ్ళీ పిలుస్తాను, నిర్ణయం తీసుకుందాం అన్నారు.
అంటే
సార్, last time హైదరాబాద్లో మీరు బాబు గారిని
right sir,
రావు గారు క్లారిటీగా చీపురుపల్లి చేయమని
కలిసినప్పుడు ఆయన ఏదో మిమ్మల్ని గెట్ అవుట్ అన్నారు, మీరు కూడా ఎదురు తిరిగి అంతే
నేనే
చెప్పి చేస్తారా
అదే అడిగాను,
మీరేనని చెప్పి ఏదో రకరకాలు వచ్చింది ఏంటి సార్?
కాదు, నేను సార్ని కలిసింది మీ అందరికీ తెలుసు.
అదే అడిగాను, ఇంకా రాలేదు కదా రిపోర్ట్.
మొన్న టీడీఎల్పీ మీటింగ్ 4th అయింది, ఇక్కడ కలిశాను. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఇదే కలవటం ఫస్ట్ టైము. అంటే మీడియా కూడా ఎలా ఉంటుందంటే, ఒకళ్ళు నిజంగా కూడా ఇప్పుడు కలిసాం, కలిసిన తర్వాత లోపల ఏం మాట్లాడింది మీరు స్పెక్యులేట్ చేయొచ్చు, ఏదో మనం ఒకటి జరిగితే ఇంకోటి అనుకోవచ్చు. అసలు కలవకుండానే కలిసినట్టుగా ఏదో ఆర్గ్యుమెంట్లు అయినట్టుగా అరిసినట్టుగా నన్ను తిట్టినట్టుగా రకరకాలు రాస్తే ఇది నిజంగా ఒక పరాకాష్ట పత్రానికి, ఇది నిజంగా ఇది అందరూ కూడా గమనించాలి. నేను అసలు కలిసి ఆయన్ని ఆ రోజు 4 ఇక్కడ కలిశాను. మరి ఆ రోజు వార్త వచ్చిన రోజు అసలు ఇప్పుడు ఆయన నేను కలవలేదు, మాట్లాడలేదు. మరి దానికి ఆ విధంగా
Sir
అంటే కాదు
రాస్తున్నారు.
right
sir sir
sir, seniors
sir, right sir,
అందుకే నేను దాని మీద ఒక డిఫమేషన్ కూడా వేద్దామని ఆలోచిస్తున్నాను మా లాయర్లతో మాట్లాడి.
okay,
ఎందుకంటే కలిసిన తర్వాత లోపల ఏం జరిగిందో వాళ్ళు స్పెక్యులేట్ చేయొచ్చు. అసలు కలవనే కలవకుండా ఇట్లా కలిసినట్టుగా లేకపోతే ఏదో అన్నట్టుగా మాట్లాడుతున్నారంటే ఇది నిజంగా చాలా
అంటే కాదు సార్, సీనియర్స్కి ఫస్ట్ లిస్ట్లో ఛాన్స్ రాకపోవడం కొంత మనస్తాపంతో చాలామంది ఉన్నారు.
ఏం లేదు. ఎందుకు సీనియర్స్ ఎందుకు రాలేదు, ఎవరికి రాలేదు? ఇప్పుడు నాది ఉంది, నాది నేను సీనియర్గా నాకు ఫస్ట్ లిస్ట్లో రాలేదని నేను అనుకోవట్లా. నన్ను ఒక రకంగా పార్టీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది నన్ను. ఎందుకంటే నువ్వు ఇలా పలానా చోట నువ్వు పోటీ చేయాల్సిన అవసరం ఉంది, నువ్వు చేస్తే బాగుంటుంది అని మేము ఫీల్ అవుతున్నాను, ఆలోచించని చెప్పారంటే నాకు సీట్ లేదని కాదు, ఒక ప్రామినెన్స్ ఇచ్చారు, ఇంపార్టెన్స్ ఇచ్చారు అనుకుంటున్నాను నేను.
ఏ నువ్వు కదపమాక.
అంటే సోమిరెడ్డి గారు కానీ దేవినేని ఉమా గారు కానీ లేకపోతే కళా వెంకటరావు గారు కానీ.
అక్కడ రకరకాల ఇప్పుడు మనకి అలయన్స్ ఉంది, పొత్తుతో కొన్ని పార్టీలు ఉన్నాయి, అవన్నీ సీట్లు అడ్జస్ట్మెంట్ ఉన్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
బరువు మొత్తం నా మీద
ఇప్పుడు first list, second list, third లిస్టులో ఏమీ వాళ్ళు ఫస్ట్ లిస్ట్ వాళ్ళు ముందెళ్ళి నామినేషన్ సెలెక్షన్ చేయట్లా. అందరూ కూడా ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది తప్ప ఫైనల్గా క్యాండిడేట్స్ వాళ్ళు అందరూ ఒకేసారి నామినేషన్ వేసుకుంటారు, ఒకే టైంలో ఎలక్షన్ చేసుకుంటారు.
చాలా చేశారు. శాండీ వచ్చినట్టు మనకి
కాకపోతే అన్ని 175 సీట్లు ఒకరిసారే అనౌన్స్ చేయరు కదా.
సాయి బాబు.
మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉంది, ఇప్పుడు 7 లిస్టులు ఇచ్చారు. ఎన్ని సీట్లు అనౌన్స్ చేశారు? ఇప్పటికి కేవలం 68-70 సీట్లు అనౌన్స్ చేశారు. అవి కూడా మళ్ళీ మొత్తం సీట్లు గ్యారెంటీ కాదు, నిన్న సుబ్బారెడ్డి గారు చెప్తా ఉన్నారు మళ్ళీ వాటిలో మార్పులు చేర్పులు ఉన్నాయని. కాబట్టి ఆ విధంగా ఫస్ట్ లిస్ట్ ఇచ్చారు కాబట్టి ఏదో సీనియర్స్ అవమానం లేకపోతే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. పార్టీ అన్ని ఆల్ యాంగిల్స్లో థింక్ చేయాలి, అన్ని ఆలోచించి క్యాండిడేట్లు అనౌన్స్ చేసుకుంటూ వస్తుంది.
Sir, జనసేనకు 24 సీట్లే ఇచ్చారని చెప్పేసి YCP కాపు నేతలు కాపులకు అన్యాయం జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నారు.
Right sir. Right sir.
ఎలా చూస్తారు?
మరి మీ అందరికీ గుర్తుంటుంది, గతంలో ఒకసారి విజయసాయిరెడ్డి గారు, నాగబాబు గారు కూడా ఆ టైంలో చిన్న చర్చలు జరిగినట్టుగా అప్పుడు వాళ్ళు ఆఫర్ చేసిన సీట్లు ఎన్నో ఒకసారి గుర్తు చేసుకోమనండి ఆయన్ని. సరే, ఇప్పుడు జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, తెలుగుదేశం ఎన్ని సీట్లు పోటీ చేయాలనేది ఈ పొత్తు పెట్టుకున్న పార్టీల మధ్య జరిగే అంతర్గత వ్యవహారం. అది వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళు చేసుకుని వచ్చారు. దానికి pawan kalyan గారికిను తెలుగుదేశం పార్టీ లేని బాధ వాళ్ళకి ఎందుకు బాధ? ఓకే,
కాపుల ఓటుని ఏదో డ్యామేజ్ చేసే ప్రయత్నం అధికార పార్టీ కొంత చేస్తున్నట్టు కనిపిస్తుంది.
కాపులు
కాపుల ఓట్లని మళ్ళీ స్ప్లిట్ చేసే ప్రయత్నం అధికార పార్టీ చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఇప్పుడు వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, తల్ల కిందులు పెట్టి తపస్సు చేసినా, ఇది రైటింగ్ ఆన్ the wall ఈరోజు అనేది చెప్తున్నాను మీకు నేను.
చెప్పే అన్న కొంచెం. Okay right. Okay.
రేపు జరిగే ఎన్నికల్లో కాపులు లేకపోతే వీళ్ళు వాళ్ళు కాదు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఈ అధికార పార్టీకి దూరమయ్యారు. ఏ ఒక్క వర్గం కూడా హ్యాపీగా లేని పరిస్థితి వస్తూ ఉంది. అది వైఎస్ఆర్ పార్టీ అనేది it is a sinking boat, ఒక మునుగుతున్న పడవ. అందుకే ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వికెట్లు రాలుతా వస్తూ ఉన్నాయి. సీట్లు ఇస్తామని చెప్పినా కూడా మాకు వద్దు బాబాయ్ అని బయటకు వచ్చే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉంది. రేపు తెల్లారితే తూర్పున సూర్యుడు ఎలా ఉదయిస్తున్నాడో రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఒక ఘన విజయం సాధించబోతా ఉంది.
Right sir.
Okay.
Okay sir, thank you.